తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్ ఇప్పుడు బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఈ మధ్య కాలంలో మోస్ట్ టాక్డ్ అబౌట్ ఫిల్మ్స్. అంటే ఒక ఎరా, ఒక పాత్ బ్రేకింగ్ సినిమా తెలుగులో నుంచి ఉద్భవ- పా- మనకి బాహుబలి తర్వాత ట్రిపుల్ ఆర్. అండ్ ట్రిపుల్ ఆర్లో పాటకి, నాటు నాటు పాటకి ఆస్కర్స్ దాకా వెళ్ళడం ఇవన్నీ ఇవన్నీ మీ భావన ఏమిటి సార్ వీటి గురించి? అంటే
గుడ్. అవే అంటే that spectacle. ఇప్పుడు బెన్నూరు అది వచ్చింది, విలియం వైలర్ చేశాడు. ఆయన కూడా ఒక స్మాల్ హట్లో ఒకే ఒక వీటిలో ఒక సి- సినిమా చేశాడు.
ఉమ్,
Some film I don't remember, only one హౌస్లో జరుగుతుంది.
ఉమ్,
డేవిడ్ లీన్ అటువంటి బ్రిడ్జ్ ఆన్ the river చేశాడు. ఒక ట్రైన్లోనే ఒక పిక్చర్ చేశాడు. So that is also there, this also there. So ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మీరు నన్ను క్వశ్చన్ అడిగి ఎంతసేపటికి బాహుబలి, ట్రిపుల్ ఆరు, కల్కి ఇవి అడుగుతున్నారు కానీ బలగం గురించి ఒక మాట అడగలేదే.
అంటే ఇదొక ఇదొక జానర్ ఆఫ్ సినిమా ఖర్చులకి అడగాలి.
మరి అది అడిగ అడిగ అడగొచ్చు కదా, మీ మైండ్కి రావడం లేదు అది.
అదే.
ఇప్పుడు బలగం కాకుండా సినిమా బండి, జాతి రత్నాలు, బేబీ, ఇక ఇటువంటివి ఎన్నెన్నో ఉన్నాయి. That's all. That is its own picture, it has its own success, it has own stardom.
Oh phenomenal successful sir.
Success cover, but it it spoke its language. But you are not talking about it. Why? I can ask you. <laughs> అన్నీ జాతిరత్నాలు.
Balagam, Jathiratnalu
So they are all they they are అవన్నీ ఉంటేనే ఇండస్ట్రీ.
కలగలిసి ఒక బొకే.
అంతేగాని అది గోది అంటే దట్స్ దీనికి దీనికి అంతా వస్తుంది, that's all.
So what according to you sir, మంచి సినిమా అంటే వినోదమా?
Everything, no no everything is a good cinema, it's creating. జనానికి నచ్చదు, జరగచ్చు, అది వేరు. ఇప్పుడు బెర్నార్డ్ షా ఒక నాటకం రాశాడు. అది ఏమిటంటే అది పిక్చర్ ఫ్లాప్ అయింది, నాటకం నాటకం ఫ్లాప్ అయింది. ఆయన అడిగాడు ఎలాగుంది నాటకాన్ని. The play was a big success, the audience was a failure అన్నట్టు.
<laughs> అద్భుతం.
అంతే, ప్రతి పిక్చర్ హిట్, ఆడియన్స్ సక్సెస్ అవుతారు కాదు, ఆడియన్స్ సక్సెసా కాదా అనేది ఇంపార్టెంట్.
ఉమ్. అవును అవును సార్, అవును, కరెక్ట్ సార్. అలాగా అవును సార్,
ప్రతి పిక్చరు హిట్టే. because ఒక కథ బాగా లేకపోతే ఆ ఏమైనా మరీ కొన్ని కోట్లల్లోనే ఉంటుంది లోయెస్ట్ పిక్చర్ అయినా. It's not a small amount. అది పెట్టాలంటే నిర్మాతకు ఈ కథ బాగుంటుంది బాగుంది అనే కదా తీస్తారు తీస్తారు. ఆ మేకింగ్లో రాలేదు, అది రాదు ఏమైనా అంటారు, లేదు లేదు థియేటర్స్ రారు, ఈ జనం రారు, because pull చేయాలి, ఇద్దరే ఉంటారు. అదైతే factors, that's a different economics. అది అది వేరు. ఒక థియేటర్స్లో ఇంతమంది వస్తే కానీ ఆ థియేటర్ నిండదు, అంతమంది వస్తే కానీ థియేటర్.
అవును.
సో నేననేది ఏమిటంటే సిస్టమ్ is like that. నీకు థియేటర్ ఉంది, ఈ థియేటర్లో వెళ్తే నీకు సినిమా చూడాలి, అక్కడ వెళ్తే ఇంత డబ్బు కట్టాలి కాబట్టి ఎంత ఉన్నారు. నేననేది ఏమిటంటే, if we have theatres of hundred or hundred six seats in every building, in floors floors ఉంటారు దాన్ని, ఒక Colonies, ఒక కాలనీస్లో ఒక పెద్ద లేఅవుట్స్ ఏ బిసి అని block fourteen fourteen eleven A block B block, ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి.
Every floor. Every block.
అందులో they have a swimming pool, they have a gym, they have a departmental store, they have got a library. ఇవన్నీ ఉండగా why can't they have a hundred feet theatre also? A క్లాక్లో ఒక థియేటర్, బిలో ఒక థియేటర్, సిలో ఒక థియేటర్, ఆ రకంగా ఉంటే ఇప్పుడు మూడు వేల థియేటర్స్ అని అంటున్నారు.
అవును
ఒక్కొక్క బ్లాక్లో ఉంటే ఒక హైదరాబాద్లోనే ఒక యాభై వేల థియేటర్లు వస్తాయా, లక్ష థియేటర్లు వస్తాయా?
అవును
ఆ రకంగా మొత్తం ఒక రోజు కనుక ఆడితే సరిపోతుందా?
అవును అంతే కదా, అందరికీ అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కాలనీలో ఉంటే అందరూ వెళ్తారు.
యాభై యాభై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇస్తే సరిపోతుందా? You have to come out with visions, you have to come out with systems which break that and build up.
అది
అంతేగాని అది ఉంది లేదు మేమేం చేయలేము, we are helpless, కాదు కాదు మేము అటువంటివన్నీ పడనివ్వము, వాళ్ళ బిజినెస్ పోతుంది, వీళ్ళ బిజినెస్ పోతుంది. Tackle it, attack it, achieve it, solve it. We do good for the people. పీపుల్కి ఎంటర్టైన్మెంట్ కావాలి. వాళ్ళు ఏం చేయాలి, మొబైల్ ఎంటర్టైన్మెంట్ చూసుకుంటారు.
అవును, ఇప్పుడంతా క్రియేటివిటీ అలా అయిపోయింది సార్.
థియేటర్
చిన్న చిన్న రీల్స్ పెట్టి ఎంటర్టైన్ చేసేస్తున్నారు అందరూ.
త్రీ బట్ ఏమైందంటే that's not entertainment. Theatre experience కావడానికి because they are not able to go.
అది లేక దీంతో సరిపెట్టుకుంటున్నారు,
But అది ఏమైందంటే ఎందుకు మొబైల్కి వస్తారు?
అంతే కదా.
That is అన్న మెనోరా థియేటర్ ప్రివ్యూ థియేటర్స్లో చూస్తాం లేదా సినిమాలు ఎంత ఉంటుంది ప్రివ్యూ? స్మాల్ థియేటర్స్ ఉంటాయి. We are see why can't we do it? Somebody have to come forward. No no big investment, ఎంత బిగ్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతున్నాయి.
అంతా వందల కోట్లు వేల కోట్లు కదా sir.
What is all this? There is no dynamism.
మీరు సార్ మీరు నిజం చెప్పారని మళ్ళీ అడుగుతున్నాను, మీకు నిజంగా నైంటీ త్రీ ఉన్నాయా?
<laughs>
ఎంత ఎనర్జీ, క్లారిటీ, కన్విక్షన్, ఇంకా ఐడియాస్, ఇంకా పాజిటివిటీ, అసలు స్పిరిట్ అన్నీ పుష్కలంగా సార్. మాకు ఇవాళ ఎంత ధన్యులం అవుతున్నాం అంటే ఒక్కోటి వింటూ. సో బట్ సార్ ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఇల్లు ఎప్పుడు కట్టుకున్నారు సార్ మీది?
ఇదే ఓ పది పన్నెండు సంవత్సరాలు అయింది. అంతే.
అంతేనా?
అది నా నాకేమిటంటే ఇల్లు నాకు పెళ్ళైన కొత్తలో నేను నా వైఫ్కి చెప్పేది ముఖ్యమంటే ఇన్కమ్ వస్తుంది. ఆ రోజులు ఏదో మాకు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు జీతం అది అంటే ఏది వచ్చినా కూడా ఒక ఊరికి వెళ్ళాలా, ఒక పెళ్ళికి వెళ్ళాలా, ఏదో ఎవరికి వెళ్ళాలా, ఇంకేదో పోవాలా, వెళ్ళాలా, ఇవన్నీ ముందే మనకు తెలుస్తుంది, ప్లాన్ చేసుకోవచ్చు. ప్లాన్ చేసుకోకుండా వచ్చేది ఒకటే సిక్నెస్, హెల్త్ ప్రాబ్లం. అది ముందు తెలియదు వస్తుందని, ఉన్నట్టుండి జ్వరం వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాలి.
అవును,
సో అది ప్లాన్ లేకుండా వస్తుంది కనుక రాగానే ఒక వంద రూపాయలు వస్తే పది రూపాయలు తీసి హాస్పిటల్ కానీ అక్కడ పెట్టేయాలి, దాన్ని ముట్టుకోకూడదు. ఓన్లీ ఫర్ హాస్పిటల్, వైద్య అంతే, వైద్య నిధి అక్కడ పెట్టేయాలి.
వైద్య నిధి.
మిగతా అంతా నువ్వు ప్లాన్ చేస్తే చేసుకోవచ్చు. సో అది నాకు చెప్పాను ఫస్ట్, ఇది మాత్రం రెగ్యులర్గా ఉండాలి. You should never do anything lack of money during sickness. పెళ్ళికి పోతే వస్తామో లేకపోతే లేదు.
అంతే.
Sickness you cannot go be డాక్టర్కి వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు, అది చేయలేం. సో ఇల్లు కట్టడం అంటూ వచ్చినప్పుడు నాకు ఎక్కడ కడతారంటే విజయ హాస్పిటల్ దగ్గర కడతాను అన్నారు.
అలా వచ్చింది. ఇక్కడే సార్ విజయ హాస్పిటల్.
ఇక్కడ అంతే, పక్కనే ఐదు నిమిషాలు నాగిరెడ్డి గారు హాస్పిటల్ కట్టారు మాకు, అంతా మేము ఆస్థాన విద్వాంసులు. సో ఇక్కడ కడతాను. దుక్కపాటి మధుసూదనరావు గారు అడిగారు, సరే ఆళ్వారు మంచి మంచి ప్లాట్స్ ఉన్నాయి అక్కడ, నేను విజయ హాస్పిటల్ దగ్గర కడతాను అనుకున్నాను. ఇదేమిటే శుభమాని ఇల్లు కడతా ఉంటే విజయ హాస్పిటల్ మంచి ఉన్నాయి అన్నారు. సార్ మంచి అంటే ఏమిటి? ముందర ఒక చిన్న గార్డెన్ ఉంటుంది, వెళ్ళగానే చూసేవాళ్ళకి వచ్చేవాళ్ళకి. లోపలికి వెళ్ళిన తర్వాత మేము డ్రాయింగ్ రూమ్ కూర్చుంటాం, బెడ్రూమ్ ఉంటుంది. విజయ ఇక్కడ అయినా వడపల్లి అయినా సరే, ఆళ్వార్పేట అయినా సరే, ఆఫ్రికా అయినా సరే, స్విట్జర్లాండ్ అయినా సరే, ఆ బెడ్రూమ్లో ఒక బెడ్ ఉంటుంది, కర్టన్స్ ఉంటాయి, ఒక టీవీ ఉంటుంది, ఫోన్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, అంతే. ఎక్కడికి వెళ్ళినా ఇదంతా కూడాను ఏ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము ఇది ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే ఉంటుంది. ఈ బయట ఎవరికి, బయట నుంచి చూసేవాళ్ళకి నేను ఎటువంటి ఇల్లు ఉన్నాను అని నలుగురికి తెలియడానికి నేను ఇంట్లో ఉండాలి. Not for my self. నేను రాగానే ఇంట్లోకి వెళ్ళిపోతాను, నా బెడ్రూమ్లోకి వెళ్తాను, డ్రాయింగ్ రూమ్, డైనింగ్లోకి వెళ్తాను, తింటాను. I don't need a big exterior. ఆ రాగానే ఒక పెద్ద పోర్టికో అక్కడ రావాలా, ఇటు ఎవరికి నలుగురు చూస్తే ఎలా ఉంటుంది అని అనేది నా మనసులో ఉన్నప్పుడు అవన్నీ వస్తాయి. నాకు అది లేదు. I want my comfort. I want to go nearest Vijaya within five minutes. ఎమర్జెన్సీలో అర్ధరాత్రి ఏదైనా ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి, విజయ హాస్పిటల్కి వెళ్ళాలి. అది నాకు important, not this how it look. ఉన్న దాంట్లో ఆ దాంట్లో మళ్ళీ కోత చూద్దాం అని చెప్పా. అలా తేలిపాటి చూశాడు, వీడిని మార్చలేమనుకున్నాడు.